నెల్లూరు నగరంలోని పనుతుల వారి వీధి చిన్న బజార్ గోకురవారి మిత్రమండలి ఆధ్వర్యంలో వినాయక చవితి మహోత్సవం అంగరంగ వైభవంగా ఉదయం స్వామివారి కైకర్యాల నుండి విగ్రహ ప్రతిష్ఠ వరకు ఉట్టి మహోత్సవ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం తదితర కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నట్లు కార్యనిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పువ్వాడి శేషాద్రి, సాధన సురేంద్ర, మునగపాటి రమేష్, కందుకూరి భార్గవ్ ఆచారి, సాయి రెడ్డి, రాహుల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఈరోజు స్టార్ట్ అయింది. ఈరోజు సాయంత్రం ఉదయం పూజా కార్యక్రమం జరిగాయి. సాయంత్రం ఉట్టి, రేపు ఆదివారం ఎప్పుడు విధంగా మనం ఎప్పుడు చేయలే విధంగా సరస్వతి పూజ పెట్టిస్తున్నాం ఈరోజు చిన్నపిల్ల స్పెషల్గా. అదే ఎల్లుండి అన్నప్రసాదం, తర్వాత మంగళవారం రోజు వచ్చి గణపతి లక్ష్మీ గణపతి హోమం ఉంటుంది. లాస్ట్ బుధవారం రోజు వచ్చేసి మేళతాళాలు సాంస్కృతిక కార్యక్రమాలతో మహిళల చేతే దీపాలతో స్వామికి హారతి ఇచ్చేసి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. అందరూ వచ్చి మమ్మల్ని మా వినాయకుడిని చూసి మమ్మల్ని ఆస్వాదించగా కోరుతున్నాం.
ప్రత్యేకంగా మీరు సరస్వతి పూజ అనేది ఏర్పాటు చేశారు. సో వేరే విగ్రహాలు ఏర్పాటు చేసిన వాళ్ళు ఇటువంటి హోమం కానీ సరస్వతి పూజ ఏర్పాటు చేయలేదు. వినూత్నంగా మీరు ఆలోచించి ఈ కార్యక్రమాన్ని పెట్టారు. సో దానిపై మీ అభిప్రాయం?
ప్రత్యేకంగా ఎందుకు ఆలోచించా అంటే ఇది మామూలుగా ఎప్పుడు మనకి సండే రోజు చాలా మనకి ఈ మధ్య సండే రోజు అనేది కాన్సెప్ట్ వినాయక చవితి రాలేదు. సాటర్డే రోజు వినాయక చవితి కానీ సండే గ్యాప్ వచ్చింది కాబట్టి చిన్నపిల్లలందరూ సండే హాలిడేస్గా ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం ప్రత్యేకంగానే మన సరస్వతి పూజ చేపిస్తుంది. ఈసారి పిల్లల కోసం వెరైటీగా ఉంటుంది, పిల్లకాయలు చేయించినట్టు ఉంటుంది. ఎక్కడ నాకు తెలిసి చేపిల సరస్వతి పూజ అనేది వినాయకుడి దగ్గర. మనం ఈసారి కొత్త కాన్సెప్ట్ మన వినాయకుడి కూడా చూసుకుంటే మీరు సరస్వతి విగ్రహ సరస్వతి దేవి రూపంలో ఉంటారు. అందువల్ల పిల్లకాయల కోసంగా ప్రత్యేకంగా మనం ఈ చేపిస్తున్నాం ఆ ప్రోగ్రామ్.
అంటే ఈ కార్యక్రమం కేవలం మీ యొక్క మిత్రమండలి దగ్గరే ఏర్పాటు జరుగుతుంది. నెల్లూరులో ఎక్కడా కూడా ఈ సరస్వతి పూజ కానీ హోమం కానీ లేవు.
లేదు, ఇప్పుడు దాకా ఎవరు కూడా చేయలేదు నాకు తెలిసి. ఈ సంవత్సరం ఎవరు కొత్తగా పెట్టే వాళ్ళకి ఏదో జనరల్ పెట్టి పూజ చేపిస్తున్నా అది చెప్తున్నారు. మేమైతే గత ఎప్పటి నుంచో ఈ గణపతి హోమం చేపిస్తున్నాం ఎప్పుడు కూడా ప్రతిసారి. ఈసారి వెరైటీగా ఆలోచించి సరస్వతి పూజ కార్యక్రమం చేయడం అది మన కమిటీ వాళ్ళందరూ ఆలోచించుకొని నిర్ణయంగా తీసుకొని.
అన్నదాన కార్యక్రమం ఎంతమందికి ఏర్పాటు చేస్తున్నారు?
అన్నదానం సార్ మనకి మునగపాటి రమేష్ అన్న గారు మాకు ఫస్ట్ నుంచి కూడా ప్రతిసారి బొమ్మ స్టార్టింగ్ నుంచి కూడా ప్రతిసారి ఉన్న వాళ్ళే ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం అన్నదానం చేపిస్తున్నారు. ప్రతి సంవత్సరం 1000 మందికి పైగా ఎస్టిమేషన్ వేస్తాం మనం.
లడ్డు వేలంపాట లాస్ట్ టైం మీకు ఎంత వెళ్ళింది?
లడ్డు వేలంపాట లాస్ట్ టైం మాకు వేనాటి జయసాయి రెడ్డి అనే పాడాడు. మనం మా కమిటీలో మా ఫ్రెండ్స్ తరఫున 55,000 పాడారు. మనకి ప్రతి ఈ ఒక 6 సంవత్సరాల నుంచి విగ్రహదాత వందవాసి అజారుద్దీన్ ప్రతి సంవత్సరం నుంచి వందవాసి అజార్ గారు మనకి ఇంకా సహకరించాలని, అలాగే రమేష్ అన్న గారు ఆశీస్సులు కూడా మాకు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
Thank you.
Ganesh మహారాజ్కి. నా పేరు మునగపాటి రమేష్. పనుతుల వారి వీధి, గోకుల వారి వీధి మిత్రమండలి తరఫున 16 సంవత్సరాలుగా గణేష్ ఉత్సవం జరిపిస్తూ ఉన్నాం. ఎంతో అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి మాకు ప్రతి సంవత్సరం. మా కమిటీ నెంబర్లు అందరం కలుసుకొని చాలా ఉత్సాహంగా అందరం ఒక యూనిటీగా, రెండు ఏరియాల వాళ్ళు యూనిటీగా కలిసి ఉత్సవాలు 16 సంవత్సరాల నుంచి చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడూ లేని విధంగా స్వామివారు సరస్వతీదేవి అలంకారంలో ఉంటారు. అందుకని చెప్పేసి మేము మా మంగళవారం రోజు స్వామివారికి విద్యార్థులకి ఆదివారం రోజు సరస్వతీదేవి పూజ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి ప్రతి ఒక్క విద్యార్థులు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ విద్యార్థులు వస్తే విద్యార్థులకి పెన్ను, పుస్తకాలు కమిటీ వారి అన్ని అరేంజ్ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ వచ్చి పాల్గొని విద్యార్థులకి స్వామివారి కృపలకి ప్రాప్తులు కావాలని మేము కోరుతూ ఉన్నాం. అలాగే ఈ యొక్క కమిటీలో ప్రతి ఒక్కరూ ఎంతో సహాయ సహకారాలు అందించిన వాళ్ళకి, దాతలకు కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఈ కార్యక్రమం కమిటీలో ముఖ్యంగా పువ్వాడ శేషు, అలాగే సాయిరెడ్డి గారు, మన అజ్జు, కందుకూరు భార్గవాచారి, మా సూర్యన్న, ఇలా కమిటీ మెంబర్లు అందరూ, రాహుల్, అందరూ కలుసుకొని చాలా ఉత్సాహంగా
అన్న కూడా కమిటీ మెంబరే.
చాలా ఉత్సాహం చేస్తాం. ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం 1000 మందికి తగ్గకుండా నిర్వహిస్తూ ఉన్నాము. ఈసారి అన్నదాన కార్యక్రమం మూడో రోజు నిర్వహిస్తున్నాం, సోమవారం రోజు. ప్రతి ఒక్కరూ వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.